చంద్రశేఖరరావు గారు సిద్దిపేట పట్టణంలో ఈ వందనాలు తెలియజేస్తూ పెడతా ఉన్నాం సార్. ఫేజ్ టూలో ఇంకొక అరవై వేల ఎస్ఎఫ్టీ వస్తుంది సార్. డిజైన్ కూడా ఫైనల్ అయింది సార్. మీ యొక్క సహకారం నుండి ఇక్కడ ఈ రోజు మూడు వందల సీట్ల కోసం, అంటే సుమారుగా తొమ్మిది వందల మంది మూడు షిఫ్ట్, ట్వంటీ ఇయర్స్ అనుభవం ఉంది. వెయ్యి మందితోని వీళ్ళు అమెరికాలో పనిచేస్తున్నారు టూ థౌజండ్ నుంచి. ఇక్కడ వీరు కూడా సుమారుగా యాభై సీట్లతోని మొదట మొదలు పెట్టాలని అనుకుంటున్నారు సార్. వారు కూడా వాస్తవ్యులే sir. Next company sir, M Roads, Manohar Kasireddy కూడా చేస్తూ ఉన్నారు సార్. వీరు కూడా లోకల్ వాళ్ళే సార్. వీరు ముందుకు వచ్చారు. వీరు కూడా ఒక ఎయిటీ సీట్స్ తీసుకుంటూ ఉన్నారు సార్. టూ ఫిఫ్టీ పీపుల్తోని టూ థౌజండ్ లెవెన్ నుంచి అమెరికాలో పనిచేస్తూ ఉన్నటువంటి సంస్థ. అదేవిధంగా సార్ రాలేకపోయారు, వారి యొక్క ఎంప్లాయీ శిరీషాన్ని పంపించున్నారు సార్. ఇది కూడా Virginia based company sir. They have started in two thousand eleven sir. ఈ నాలుగు కంపెనీలు ఈరోజు ముందుకొచ్చి సుమారుగా
This is Siddipet, a dynamic, very dynamic place within the close vicinity to our capital city of Hyderabad. I think in the future to go within the boundaries of Siddipet district, we expect another international airport to come in this area. This will certainly enable this initiative of establishment of this I T tower in Siddipet will certainly enable all the routes for excellent development of Siddipet town. God bless, all the best.
Bank.
ఇంకా రా భయ్యా, ఫోటోగ్రాఫర్.